ఓం శ్రీ శ్రీ మరి దూరం కాకుండా చూడండి చాలా చవలసి భగవంతుడు అంతే కాకుండా ఈ రోజు మకర రాశి వారికి జరగబోయేది ఏంటి రెండు నెలలు వారాష్టం జరగబోయేది వచ్చిన అదృష్ట ఏ విధంగా తెలియచేయాలి ఏ అమ్మగారిని మీ కుటుంబాన ఒక సంతోషకరమైన జీవితం వెలకల దరిద్రమనేది వెంటపడుతుంది అనంతమైన ఆశలైతే ఈ వీడియోని అర్థం అవుతుంది ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకొని

అలాంటి నీ కోసమే ఈ రోజు ప్రభావ మానసికంగా దెబ్బ సంతోషంగా చెప్తే ఈ యొక్క సాగరంలోనే మనిషి మునిగి శాంతి లేదు ఎప్పుడు కష్టాలు తీరిపోయేదో ఒక సంతోషం దక్కుతుందా ఉండడం కీడెంచి మేలే తత్వస్తే ఈ రాశి జాతకులు ఒక ఎప్పుడు కూడా నరొక ఈ విధంగానే ఆలోచిస్తూ ఉండాలి కూడా మేము ఏం చేసి మా దుఃఖం దూరం కష్టం తొలగిపోయి సంతోషం నాకు దక్కుతుంది ఈ రాశి జాతకులు ఎదుటి వారి కష్టంతో వీరికి సుఖం చెప్పి అసలు ఆలోచన కష్టం కలగాలని అనుకుంటారు అంతటి మంచి దైవ స్వరూపులుగా ఈ రాశి వారి గురించిగా భగవంతుడు మర్చిపోవడం ఏం చెయ్యాలి భగవంతుడానికి భగవంతుడిని కడుపుతూనే ఉంటారు ఎంత కష్టపడినా సరే కొంత ఆనందాన్ని ఈ రోజున భగవంతుడి కానీ ఇక్కడ

రకాల ఇప్పుడు ఒక బుధుడు మీకు నెగిటివ్ గా ఉంటాడు అనమాట దానివల్ల అంటే అధికారుల వల్ల చులకనవుతారు అయ్యా మేడం మన బుద్ధు చెప్పి ఇప్పుడు బ్యాడ్ నుంచి చెప్పారు అంటే కదా దీనికి పరిహారాన్ని కూడా చెప్తారు జాగ్రత్తగా వినండి కానీ ఇక బుధుడు నెగిటివ్ స్థానంలో ఉండడం వలన ఇక అధికారుల మీద చులకన నలుగురు ముందు అవమానిపడము ఇలా అన్ని కూడా జరుగుతాయనమాట మీకు నెగిటివ్ గా ఉండబోతున్నాడు నెగిటివ్ గా ఉండడం వలన పార్ట్నర్షిప్ ఎవరైతే ఉంటారో ఇద్దరు కలిసి వ్యాపారం చేయడం ఇద్దరు కలిసి బిజినెస్ ఇద్దరు ఇద్దరు కలిసి చేయడం ఇంకా పార్ట్నర్షిప్ కదా పార్ట్నర్షిప్ అనేది పెద్ద మోసం చేస్తారు కాబట్టి మకర రాశి వారు పార్ట్నర్షిప్ సహా కొంచెం జాగ్రత్తగా ఉండండి తర్వాత ఇప్పుడు

రావడం రావడం అనుబంధాలు జరుగుతాయన్నమాట గొప్పగా చూసుకుంటే తర్వాత అధికంగా ఉంటుంది కష్టపడి పూర్తి చేసి చాలా

అదే కాకుండా కూడా మీరు చాలా ఆర్థిక తీసుకొచ్చి చాలా అనుకూలంగా ఉంటుంది చాలా ఆర్థిక పెడుతుంది ఇంకా కుటుంబ పరంగా చూసుకుంటే ఈ రోజు చాలా సానుకూలంగా కూడా సంతాన అవగాహన సంతానం వారి విషయ సంతానం వల్ల కూడా ఎటువంటి నష్టం

దీని వల్ల మీకు ఆర్థిక లాభాలు చాలా బాగుంటాయి వారి యొక్క అవసరాల పరంగా స్నేహపరంగా చాలా బాగుంటుంది కలియక మీకు అనమాట అంతే కాకుండా సంతాన పరంగా బాగుంటుంది మీరు పట్టిందల్లా కూడా బాగా చాలా చాలా బాగుండాలి చిన్న చిన్న బిజినెస్

మాటలతో ఆయనని ఉంటారు హేళన చేస్తూ ఉన్నట్టుగా మాట్లాడతారు ఇది మీకు తెలియకపోవచ్చు ఏదో మాట తొందరలో రావడం లేదా ఊత పదం కావున మన పెద్దవారి నుంచి అవలంబించిన ఆ యొక్క మాట తీరు తెలియదు ఇలా శని భగవాన్ని ని అస్సలు కాదు ఇది పెద్దవాళ్ళు చెప్పినా మన ఆలోకించలేకపోవచ్చు పోని తెలియకపోవచ్చు కానీ ఇక నేను తెలుసుకోండి శని భగవాను ఏ రాశి వారు కూడా అవమానించకూడదు వాస్తవానికి శని కష్టాలు మాత్రమే కాదు సుఖాలు కూడా అనుభవిస్తాడు అది మన కర్మఫలం మనం ఆచరించి ఆ యొక్క పనుల మీద ప్రవృత్తి మీద మన వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది క్రమశిక్షణతో ఉండే శని భగవానుడు వరాల జల్లులు కురిపిస్తాడు మనం చేసే కర్మలకు ఫలితాలు మాత్రమే శని భగవానుడు మనకు అందిస్తాడు శనిని నిందిస్తూ అవమానిస్తూ ఉంటే సమస్యలు అనోకం ఉత్పన్నం అవ్వడం వలన సమస్యలు తీవ్రంగా పెరగడం వల్ల వారు కొన్ని పరిష్కారాలు లభించకపోవడం వల్ల ఎప్పుడైతే శని భగవానుని శుద్ధిస్తూ ఆరాధిస్తూ ఉంటామో ఖచ్చితంగా శని భగవాను ఆశీస్సులతో జీవితంలో కోల్పోయిన వాటిని తిరిగి దక్కించుకుంటాం ఆర్థికంగా పూర్వగతి సాధిస్తాం జీవితంలో మునుపెన్నడు లేనటువంటి అద్భుతమైన ఫలితాలు చూస్తాం అలాగే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో దాన ధర్మాలు చేయడం వలన కూడా మీకు అపారమైన పుణ్య ఫలితం లభిస్తుంది మీ యొక్క మనస్తత్వం ఇతరులకి సహాయం చేసే గుణమే కాబట్టి ఈ విధంగా దాన చేయడానికి మాత్రం ఏ మాత్రం కూడా వెనకంచి వేయకుండా శక్తి మేరకు మీరు అప్పులు చేసి దాన ధర్మం చేయాల్సిన అవసరం లేదు ఉన్నంతలో శక్తి మేరకు దానం చేస్తూ ఉండండి ఖచ్చితంగా కూడా పరమశివుడి అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది శని భగవానుడి కూడా మిమ్మల్ని ఎంతగానో అనుగ్రహిస్తాడు మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తాడు అలాగే ఆలయానికి వెళ్ళి నిత్యం కూడా మీరు శని భగవానుడిని చుట్టూ ప్రదక్షిణలు చేసి నెయ్యితో దీపం వెలిగించండి శనివారం రోజున ఈ విధంగా చేస్తూ ఉండండి వీలైతే శని భగవానుడికి ఇష్టమైన నల్లటి వస్తువులు నల్లటి వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి ఈ విధానంగా చేస్తే అపారమైన పుణ్య ఫలితం దక్కుతుంది ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే గోచార ఫలితాలతో పాటుగా మన యొక్క ప్రవర్తన ప్రవృత్తి మన యొక్క తెలివితేటలు ఎలా ఉంటాయి ఎటువంటి చిక్కుల్లో అనుకోకుండా మీరు పడతారు భగవంతుడు మనకి ఎటువంటి సూచనలు జారీ చేస్తున్నాడు ఇవన్నీ కూడా జ్యోతిష్య పండితులు మనకి సూచనగా తెలియజేస్తున్నారు వీటిని తెలుసుకుంటే నూ నూటికి డెబ్బై శాతం కూడా మన కష్టాల నుంచి తప్పించుకోవచ్చు కలియుగంలో మంచి కూడా చెడుల్లాగా పాములా కాటేస్తుంది మీ యొక్క మనస్తత్వం గురించి మీరు పడుతున్న కష్టాల గురించి పడబోతున్న కష్టాల గురించి అన్నిటి గురించి క్లుప్తంగా తెలుసుకున్నారు కదా ఇక ఈ రోజున గోచార రీత్యా ఎలా ఉంటుందో కూడా జ్యోతిష్కుడి మాటల్లోనే తెలుసుకుందాం జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజున మీ దుఃఖం అంతా కూడా దూరం అయ్యే అవకాశం ఉంది అది ఏ రకమైన దుఃఖమైనా కావచ్చు ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క విధానంగా ఉంటుంది ఒకటి సమస్య ఉంటూనే ఉంటుంది ఆ సమస్య నెలల తరబడి ఉంటుంది అది మీ సమస్య కావచ్చు ఇంట్లో ఎవరి సమస్య అయినా కావచ్చు సంతాన సమస్య కావచ్చు మీ యొక్క బంధాల మధ్యలో చెలరేగుతున్న ఒక నిప్పు కటిక కనిపించని దూరం కావచ్చు సమస్య ఏదైనా కానివ్వండి మానవుడు బ్రతికి ఉన్నాడంటే సమస్యలు ఉంటూనే ఉంటాయి సమస్య లేని దినం ఉండదు చావు లేని ఇల్లు ఉండదు అలా ఉంటుంది ఇప్పుడు కష్టకాలం ఉండదు ధైర్యంగా దైవత్వంతో దైవ బలంతో అడుగులు ముందుకు వేయడమే మానవుడి లక్షణం కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం కావచ్చు ఆర్థికంగా ఇబ్బంది పడుతుండవచ్చు మీ వృత్తి వ్యాపారానికి సంబంధించిన సమస్య అవ్వచ్చు లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులతో విభేదాలు బంధువులతో మీ విభేదాలు ఈ యొక్క బంధంలోని ఎనలేని తీరని లోటు ఒక్కొక్కరి జీవితంలో తీరని సమస్య అంటూ మానసికంగా వారిని వేధించే ఒక పెద్ద సమస్య వీరికి ఉంటుంది ఆ సమస్య ఈ రోజునే దూరం అయ్యే అవకాశం ఉంటుంది ఎంతో కాలంగా ఈ సమస్యతో వేధించబడుతున్నారు ఏ నిర్ణయం అయినా సరే ఈ సమస్య వలనే సక్రమంగా తీసుకోలేకపోతున్నారు ఈ సమస్య తీరడం వల్ల మీకు ఎంతో మానసిక ఆనందం కలుగుతుంది ఈ తేదీన ఈ రాశి వారి జీవితంలో ఒక బాధ దూరం కాబోతుంది మిమ్మల్ని వేధిస్తున్న బాధ ఆర్థిక సమస్య తీరిపోవచ్చు అప్పులు చేసి కట్టలేని స్థితిగతులలో మీరు ఉన్నారా ఆ అప్పులన్నిటివి ఈ సమయంలో తీరబోతున్నాయి ఆ అప్పులని కట్టడానికి మీకు మార్గం సులభం అవుతుంది మీరు ఉద్యోగస్తులకి మంచి ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగంలో మంచి మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ లభించవచ్చు విదేశాలకు వెళ్ళాలని చెప్పి అనుకునే వారికి కూడా ఇది గొప్ప సమ శుభ సమయంగా ఇది గొప్ప శుభ సమయంగా సూచిస్తుంది విదేశాలకి వెళ్ళాలి అక్కడ స్థిరపడాలి అనుకునే వారికి కూడా చక్కటి అవకాశం లభిస్తుంది కుటుంబ వాతావరణం ప్రశాంతంగా మారవచ్చు లేకపోతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్త అయితే వినే అవకాశం ఉంటుంది ఈ రోజున మీ యొక్క జీ జీవితంలో చాలా కీలకమైన రోజుగా చెప్పాలి ఈ రోజున ఉదయం లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల కూడా అద్భుతమైన విశేష ఖచ్చితమైన ఫలితాలు పొందుకుంటారు ఆరోగ్యం మెరుగుపడుతుంది ఈ రోజున ఏమిటంటే సూర్యోదయానికి నిద్ర లేచి ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకుంటే మీకు కలగబోతున్న చెడు కావచ్చు ఎదుటి వారితో మీకు రాబోతున్న కష్టము కావచ్చు ఆదాయం విషయంలో మీకు కలిగేటువంటి అపస్తృతి ఏదైనా ఉన్నా సరే తొలగిపోతుంది ఈ రోజున ఎదుటివారితో వాగ్వివాదాలకు దిగి కొన్ని రకాల విచిత్ర పరిస్థితులకు కలగవచ్చు కావున మిన్నక ఉండండి అనుకున్న మీరు తెచ్చిపోవద్దు కావున ఈ యొక్క ధోరణి తగ్గించుకోండి ఈ రోజున అనవసరమైన గొడవలకు వెళ్లకుండా మీ పనిని మీరు చూసుకోండి మీకు సమయం ఉంటే ఇంటికి వచ్చే విశ్రాంతి తీసుకోండి ఆర్థికంగా కొన్ని రకాల కష్టాలు నష్టాలు స్నేహితుడి వల్ల మీకు ఇరుగు పొరుగు వల్ల కూడా కలగవచ్చు మీ దగ్గర ఉన్న ధనం గురించి ఎవరికి కూడా చెప్పవద్దు ధనం మా దగ్గర ఉంది అంటే వేపర్లాడేవారు మన చుట్టూనే చాలామంది ఉంటారు పైకి మాత్రం ఏదో పెద్దవారిలాగా పేరు మోసిన వ్యక్తుల్లాగా కనిపిస్తూ ఉంటారు కానీ ధనం ముంగిట అందరు కూడా మోసపోతారు దాసోహం అవుతారు వచ్చే ధనం గురించి కానీ ఉన్న ధనం గురించి కానీ ఏమి చెప్పదు ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు నేర్చుకొని బ్రతుకుతున్న వాళ్ళలాగా ఎదుటి వారికి కనిపించటం కొత్త ఒకవేళ మీకు వచ్చిన తర్వాత నా గురించి ఏదైనా ఎదుటి వారికి తెలియకుండా దానికి సంబంధించిన కన్న తల్లికి కూడా కనుమరిగి ఉండాలి ఈ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు ఈ రోజున తీసుకోండి ప్రతిరోజు కూడా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి రాగి పాత్రలో నీరు వేసుకొని అందులో కొద్దిగా కుంకుమ కొంచెం ఆక్షింతలు ఒక ఎర్రటి పువ్వు వేసి సూర్యుడి వైపు తిరిగి మీ చేతులు నుదుటి కంటే కూడా పైకి పెట్టుకొని రెండు చేతులతో చెప్పు పట్టుకొని సూర్యుడికి నీళ్లను సమర్పించాలి ఇలా సమర్పించిన నీళ్లు మీ కాళ్ళ మీద పడకుండా చూసుకోండి ఏదైనా సరే మొక్కలో కానీ లేదా వేరే ఏదైనా సరే టబ్బులో కానీ ఆ నీళ్లు పడేలాగా చూసుకోండి అలాగే అలాగే ఇంట్లో దీపారాధన చేయాలి దీనివల్ల మీకు ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ వస్తాయి ఫ్రెండ్స్ చూసారు కదండి ఈ రోజున ఈ రాశి జాతకులకు ఎలా ఉంటుందో ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు మీకు మాత్రం మా నుంచి ఒకటి సూచన దుఃఖమైన సంతోషమైనా సరే ఎప్పుడైనా సరే ఒకేలాగా స్వీకరించండి రెండింటినీ భగవంతుడే ఇస్తున్నట్టు కదా దుఃఖం వచ్చిందని సరే భగవంతుడిని నిందించడం కష్టం కలిగించిందని భగవంతుడిని దూలనాడడం ఎప్పుడు కూడా చేయొద్దు ఇది ప్రథమ తుది సూచన అంత మంచి జరుగుతుంది మీకు అన్ని గ్రహాలు కూడా మనిషి జాతకంలో చిన్న కదలిక చేసిన ఆ మనిషి జీవితం మారడానికి కొన్ని క్షణాలు చాలు మీ అదృష్టం చాలా పెద్ద మార్పు తీసుకురాబోతుంది మరియు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీకు చూపిస్తాయి ఎవరు మీ అసలైన వారు ఎవరు కేవలం నటిస్తున్నారు అని ఎవరిని జీవితంలో నుంచి తొలగించాలి మరియు ఏ నిజాలను ఎదుర్కోవాలని ఇప్పుడు తప్పనిసరి అని అది అప్పుడే సాధ్యమవుతుంది మీరు మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడం మీద పూర్తి దృష్టి పెట్టినప్పుడు చూడండి ఈ సమయంలో మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు మరియు దానికి ప్రధాన కారణం అతిగా ఆలోచించడం ఇక మీదట ఎక్కువగా ఆలోచించకండి ఎందుకంటే ఇది నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఒకవేళ మీరు సమయానికి నిర్ణయం తీసుకోకపోతే మీ దగ్గర ఏమీ మిగలదు ఈ రోజుల్లో చాలామంది ఏదైనా నిర్ణయం తీసుకోని ముందు సమాజం ముందు ఇతరుల అభిప్రాయాల గురించి ఆలోచించి చెప్పుకోబోతారు కానీ ఆ మనుషులు ఎప్పుడైనా సరే మీ ఇంటికి వచ్చి మీ యొక్క మో ముద్దాన్నం గురించి అడిగారా అందుకే సమాజం గురించి చింతించవలసిన అవసరమైతే లేదు కుటుంబం యొక్క అభిప్రాయం మీద కూడా ఇప్పుడు దృష్టి పెట్టకండి ఎందుకంటే ఈ సమయంలో అతి పెద్ద బాధ్యత ఏమిటి అంటే మిమ్మల్ని మీరు ప్రార్థించుకోవడం ఒకవేళ మిమ్మల్ని మీరు మొదటి స్థానంలో ఉంచుకోకపోతే మీతో పెద్ద మూసం జరిగే ప్రమాదం కూడా ఉంది మరి ఎప్పుడైతే ఒక వ్యక్తి సౌభాగ్యం మేలుకుందో అప్పుడు అతని దృష్టి అత్యంత వైపు ఖచ్చితంగా వెళ్ళాలి ఎందుకంటే జీవిత మార్గాలు మన చేతిలో లేనప్పుడు ఆ మార్గాలను కేవలం పరమాత్ముడు మాత్రమే తోరుస్తాడు మీరు ఏ పండుగలకు ఉపవాసాలు చేయకపోయినా పర్వాలేదు కానీ ఒకవేళ మీరు ఏదైనా ఒక వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటే ఏకాదశి వ్రతాన్ని ఖచ్చితంగా చేయండి ఏకాదశి వ్రతం గనక మొదలు మీ గ్రహాలు శుభ ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి మీ నక్షత్రాల గమనం ఎంత మధురంగా మరియు సౌభాగ్యవంతంగా మారుతుంది అంటే మీ జీవితం నుండి వ్యాపారం మరియు విపత్తు కష్టాల ప్రభావం దాదాపు ముగిసిపోతాయి మరి మీ జీవితంలో ఈ సమయంలో సంతోషాలు ఒక పెద్ద పెద్ద తిరగబోతుంది ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కూడా ఒక లో ఫోన్ కాల్ ద్వారా అలాంటి వార్త అందుతుంది దానివల్ల ఇంటి ప్రతి సభ్యుడు నూరు తీపి చేసుకుంటారు ఈ సమాచారం మీ కుటుంబానికి అత్యంత లాభదాయకంగా ఉంటుంది ఈ ఇంటి సంతానం కనుక రెండు మూడేళ్ళ నుంచి చదువు లేదా ఏదైనా పరిసర తయారీలో కష్టపడి ఉంటే దానికి మంచి ఫలితం లభించబోతుంది మరి బిడ్డ కళలు సంతోషం కన్నీళ్ళు వస్తాయి పరమాత్ముడు ఇంట్లో ఆలస్యంగా ఉండవచ్చు కానీ అన్యాయం అయితే ఉండదు కానీ కలియుగ ప్రభావం వల్ల స్వార్థం అబద్ధం మోసం ప్రతి మలుపులోనూ కూర్చొని ఉంటాయి అలాంటి కపట మనుషులకు దూరంగా ఉండడం మీకు అత్యంత లాభదాయకం ఈ సమయంలో మీకు నిండుగా ఉంటుంది ఎందుకంటే మీ ధన సంపద లక్ష్మి యొక్క ఏర్పడుతున్నాయి ఆగిపోయిన పనులు కూడా డబ్బు రావడంతో మొదలవుతాయి అందుకే డబ్బు గురించి ఎక్కువగా చింతించకండి ఒకవేళ మీరు ఏదైనా ప్రయాణం ప్లాన్ చేసుకుంటుంటే చలికాలం కాబట్టి వెచ్చటి బట్టలు వెంట తీసుకెళ్లడం మర్చిపోకండి మనిషి ప్రయాణం చేసేది సంతోషం కోసం అలాంటి సమయంలో ఇబ్బంది కలిగితే ఆ కష్టం మీరే పడాల్సి వస్తుంది మీ ఇంటి చిన్నారి అతిథి లేదా సంతానానికి సంబంధించిన ఏదైనా శుభవార్త అందే అవకాశం కనిపిస్తుంది దానివల్ల కుటుంబం మొత్తం బంధువులు కూడా సంతోషంతో గంతులు వేస్తారు తరచుగా దుఃఖాల తర్వాత వచ్చిన చిన్న సంతోషం దారి తెలుసుకుంటుంది మరి ఈ మీరు ఎవరినైనా కళ్ళు మూసుకొని నమ్మారో అదే నమ్మకం ఈ రోజు ఊగిసలాడవచ్చు ఎవరైతే మీకు తోడుగా కనిపిస్తున్నారో వారే ఈసారి మీకోసం చిక్కులు సృష్టించవచ్చు మీ జీవిత భాగస్వామి ముప్పుటింటి వైపు నుంచి ఏదో ఒక వల పొనబడుతుంది అందులో మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం జరుగుతుంది వివాహం తర్వాత మనిషి ఒక కొత్త కుటుంబాన్ని కూడా తనదిగా చేసుకుంటాడు ఈ కారణంగా వారింటి వైపు నుంచి ఎవరైనా సరే ఆర్థిక సహాయం అడగవచ్చు ఇప్పుడు మీరు సన్నిధంలో పడతారు డబ్బు ఎంత ఇవ్వాలంటే మీరు దానిని మర్చిపోయగలిపోయేంత మాత్రమే ఇవ్వండి ఎందుకంటే బంధంలో డబ్బు డబ్బు మూడో వ్యక్తిగా మారి ప్రేమను కూడా బలహీనపరుస్తుంది ఫుడ్డు కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు అందుకు చీలికలు తేవడానికి ప్రయత్నం చేస్తారు రిజగొట్టే మాటలు చెప్పి కుటుంబ సభ్యుల మధ్య మనసులో ప్రేమను కలిగిస్తారు అలాంటి వారిని ఇంటికి దూరంగా ఉంచండి ఎందుకంటే వారు మీ కలలను లోపల నుండి గుల్ల చేయడానికి వస్తారు మరి మిమ్మల్ని నాశనం చేయడానికి ఏదైనా సరే సహాయం కూడా తీసుకోవచ్చు ఎవరో మహిళ ఈ కుట్రలో భాగస్వామ్యం కావచ్చు మీరు జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఈ విలువైన వస్తువు ఏదైనా దొంగిలించి మిమ్మల్ని వారి వాళ్ళలో ఎరికించవచ్చు ఆమె ఉద్దేశం ఒకటే మీ ఆస్తిని లాక్కోవడం లేదా మిమ్మల్ని మానసికంగా రోగిని చేయడం మరి ఈ రాశి వారు ఎప్పుడు శుభ సంతోషాలతో ఐదు ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కద్దాం ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు జయ